State Bank of India SBI senior సిటిజన్ల కోసం అనేక ప్రయోజనాలు అందిస్తుంది. వాటిలో ముఖ్యమైనవి అధిక వడ్డీ రేట్లు, హయ్యర్ ఇంట్రెస్ట్ రేట్స్, ఫిక్స్డ్ డిపాజిట్లపై అదనపు వడ్డీ. అంటే సాధారణ ఎఫ్డి రేట్ల కంటే సీనియర్ సిటిజన్లకు SBI 0.50% అదనపు వడ్డీని అందిస్తుంది. ఇది వారి పెట్టుబడులపై అధిక రాబడిని పొందడానికి సహాయపడుతుంది. అలాగే SBI We Care deposit scheme. ఈ పథకం 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇది సాధారణ ఫిక్స్డ్ డిపాజిట్ల కంటే ఎక్కువ వడ్డీ రేటును అందిస్తుంది. దీని ద్వారా క్రమం తప్పకుండా స్థిరమైన ఆదాయం పొందవచ్చు. అలాగే SBI patrons FD scheme. ఈ స్కీమ్ 80 ఏళ్లు ఆ పైన వయసు కలిగిన సూపర్ సీనియర్ సిటిజన్ల కోసం ఈ పథకం ప్రత్యేకంగా ఉంది. వీరికి అదనంగా 10 బేసిక్ పాయింట్ల వడ్డీ లభిస్తుంది. ఇక SBI అనేది ప్రభుత్వ రంగ బ్యాంకు కాబట్టి సీనియర్ సిటిజన్లకు పెట్టుబడులకు పూర్తి భద్రత ఉంటుంది. అలాగే Deposit Insurance and Credit Guarantee Corporation 5 లక్షల వరకు డిపాజిట్లకు హామీ ఇస్తుంది. అలాగే సులభమైన దరఖాస్తు ప్రక్రియ. అలాగే సీనియర్ సిటిజన్లు SBI బ్రాంచ్ను సందర్శించడం ద్వారా లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా ఈ పథకాల్లో పెట్టుబడి పెట్టవచ్చు. వయస్సు ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్, చిరునామా రుజువు వంటి పత్రాలు అవసరం. అలాగే సీనియర్ సిటిజన్లు తమ ఆర్థిక లక్ష్యాలకు అనుగుణంగా 1 సంవత్సరం నుండి 10 సంవత్సరాల వరకు పెట్టుబడి కాలాన్ని ఎంచుకోవచ్చు. అలాగే చాలా పథకాల్లో ప్రతి 3 నెలలకు వడ్డీ చెల్లింపు జరుగుతుంది. ఇది సీనియర్ సిటిజన్లకు క్రమం తప్పకుండా ఆదాయాన్ని అందిస్తుంది. ఇక కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు, అంటే ఉదాహరణకు 5 సంవత్సరాల కాల పరిమితి గలవి, సెక్షన్ 80C కింద పన్ను ఆదా ప్రయోజనాలు కూడా అందిస్తాయి. అలాగే సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్. ఇది కేంద్ర ప్రభుత్వం అందించే పథకం. దీన్ని SBI ద్వారా కూడా పొందవచ్చు. ఇది సీనియర్ సిటిజన్లకు స్థిరమైన ఆదాయం మరియు పన్ను ప్రయోజనాలు అందిస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లు తమ పెట్టుబడులపై మంచి రాబడిని, భద్రతను కోరుకుంటే SBI అందించే ఈ ప్రయోజనాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి.